నమస్తే అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో 7 శనివారాల వ్రతం పూజా విధానం, పాటించాల్సిన నియమాలు,
వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో చెప్తానండి. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి.
శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ మాసం వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం అండి. కాబట్టి 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేద్దాం అనుకున్నవారు, మొదటిసారి స్టార్ట్ చేద్దాం అనుకున్నవారు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో అయితే 7 శనివారాల వ్రతాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసినప్పుడు 3 వారాలు కంటిన్యూస్గా ఏ ఆటంకం లేకుండా చేయాలండి. 3 వారాలు ఆటంకం రాకుండా ఎలా చేయాలన్నది నేను వీడియో మధ్యలో స్పష్టంగా చెప్తానండి. ఇంకా చాలామంది 7 శనివారాల వ్రతం చేయాలని ఉన్నా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు కదా. సో అందువలన కరెక్ట్గా పూజా విధానం ఏంటో తెలియక చాలామంది మానేస్తూ ఉంటారండి. కొంతమంది కలశం లేకుండా చేస్తూ ఉంటారు, కొంతమంది 7 రకాల పూలు, 7 రకాల పళ్ళు, 7 రకాల ప్రసాదాలు ఇలా పెడుతూ ఉంటారు. మరి కొంతమంది దేవుడు పటం అక్కడ పెట్టి దీపం వెలిగించి సింపుల్గా చేసుకుంటారండి. ఒక్క విషయం అందరికీ చెప్తున్నాను, ఏ విధంగా చేసినా కానీ అత్యంత భక్తితో చేయటమే ఈ పూజకి చాలా ముఖ్యమండి. 7 శనివారాల వ్రత కదా అని ఒక బుక్ దొరుకుతుందండి బుక్ స్టోర్లో. సో అది కొని తెచ్చుకోండి, దానిలో పూర్తిగా పూజా విధానం అంతా ఉంటుంది. అయితే నేను ఇక్కడ ఏ విధంగా చేశాను అన్నది మీకు చెప్తున్నానండి. నేనైతే ఇంచుమించుగా బుక్లో ఉన్నట్టే చేశానండి. ఈ 7 శనివారాల వ్రతం కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఉండాలండి. అది కూడా పక్కన మంగమ్మ తల్లి, లక్ష్మీదేవి ఉన్న ఫోటో అయితే ఇంకా మంచిది. నా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోలోనే లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు కాబట్టి నేను ఆ ఫోటో అయితే పెట్టేశానండి. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు సపరేట్గా ఉన్నట్టయితే 2 ఫోటోలు కలిపి పక్క పక్కన పెట్టేసుకోండి.
7 శనివారాల వ్రతానికి ముఖ్యంగా కావాల్సిందైతే పిండి దీపాలండి. తప్పకుండా మీరు 7 పిండి దీపాలు వెలిగించాలండి. ఆ పిండి దీపాలు చేయడం కూడా చాలా ఈజీ ప్రొసీజరు. ఇలా బియ్యం పిండి ఉంటుంది కదా, షాప్లో దొరికేది కానీ, లేదంటే మనం బియ్యం కడిగి ఆరబెట్టి పిండి చేసుకోవడం కానీ అలా చేసి దానిలో కొంచెం బెల్లము, కొంచెం ఆవు పాలు వేసి మిక్స్ చేసుకోవాలండి. నీళ్ళైతే వాడకూడదు. నేను ఫస్ట్ టైం పిండి దీపాలు చేయడం అండి. ఎలా వస్తాయో అని భయపడ్డాను, కానీ నిజంగా చెప్తున్నాను చాలా బాగా వచ్చాయి. నేను ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. నేను ఎక్కడ విరిగిపోతాయా, పిండి ఏమన్నా లూజ్గా అయిపోద్దా, టైట్గా అయిపోద్దా అలా అనుకున్నాను. బెల్లాన్ని బాగా ముద్దలా చేసేసానండి. చేసేసి ఆ పిండిలో కలిపేసుకొని ఇలాగా పాలైతే వేసుకొని ఇలా గట్టిగా కలుపుకుంటున్నాను అనమాట. ఈ పిండి మరీ గట్టిగాను ఉండకూడదు, అలాగని బాగా పలుచగాను ఉండకూడదు. గట్టిగా చేసుకుంటే ఏం జరుగుతుంది అంటే కనుక విరిగిపోతుందండి. విరిగిపోతే దీపాల్లో మనం వెలిగిస్తాం కదండి, అప్పుడు ఆ విరిగిపోయిన దానిలోంచి నూనె కారి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఈ పిండి దీపాల్లో నూనె కానీ, నూనె అంటే నువ్వుల నూనె వేయాలండి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఈ రెండుట్లో ఏదో ఒకటి వేసి ఆ పిండి దీపాలను వెలిగించాలి.
నాకైతే భయపడ్డాను కానీ చాలా బాగా సెట్ అయ్యాయండి. నిజంగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు చేస్తే ఎలా ఉంటుంది అలాగే వచ్చాయి. సో మీరు భయపడకుండా పిండి దీపాలు అయితే చేసుకోండి.
పిండంతా
ఈ కన్సిస్టెన్సీలో కలిపేశాక దానికి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కానీ పావు గంట కానీ అలా ఉంచేయండి. దానివలన విరగకుండా వస్తాయన్నమాట దీపాలు. ఇంకా పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఆల్రెడీ పావు గంట అయిపోయింది. ఇంకా 7 ఉండల్లా చేసేసుకుంటున్నానండి. మనకి చాలామందికి డౌట్ వస్తుంది, 7 పిండి దీపాలు కరెక్ట్గా అవుతాయా, ఎలా అవుతాయని. 7 పిడికిళ్ళు పిండి వేసుకుంటే 7 దీపాలు అయిపోతాయండి. మీరు 7 శనివారాలు వ్రతాన్ని చేయాలనుకున్న ముందే మీరు ఒక కోరిక పెట్టుకొని చేయండి. మీకు కొత్త ఇల్లు కావాలనుకుంటున్నారా, లేదంటే మీ అప్పులు తీరిపోవాలనుకుంటున్నారా, లేదంటే మీ ఆరోగ్యం చాలా బాగుండాలి అని అనుకుంటున్నారా, లేదంటే మీ పిల్లలు బాగా చదవాలనుకుంటున్నారా, మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో
అది కోరుకొని మీరు ముడుపు కట్టండి. ముడుపు కట్టడం అన్నది ఫస్ట్ వారం, సెకండ్ వారం ఇలా ఉండదండి. మీరు ఏడో వారం అంటే ఎప్పుడైతే 7 శనివారాల వ్రతం పూర్తవుతుందో ఏడో వారం అయిపోయాక మీరు ముడుపు కట్టుకోవచ్చు.
ఇలాగా పిండి దీపాలని చూడండి, క్రాక్స్ లేకుండా రౌండ్గా బాగా చుట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. అసలు పగుళ్ళు అన్నవే రావు. ఇంకా వీటికి ఇలా పెట్టుకొని బయటన వెంకటేశ్వర స్వామివారి నామం ఉంటుంది కదండి, నామం పెట్టేసుకోండి. గంధం బొట్టు ఉంటుంది కదా, సో గంధం బొట్టు పెట్టేసి అలా కుంకుమ పెట్టేయండి మధ్యలో నామంలాగా. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. మీరు ఈ పిండి దీపాలని ఖచ్చితంగా నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ వెలిగించాలండి. ఇంకా 7 శనివారాల వ్రతం ముఖ్యంగా అంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ మనం శనీశ్వరుని కూడా పూజిస్తాం కాబట్టి 7 చిమ్మిలుండలు అయితే చేయాలండి. మార్కెట్లో నల్ల నువ్వులు దొరుకుతాయి కదండి, ఆ నల్ల నువ్వులు బెల్లం వేసి పాలు వేసి చిమ్మిలుండలు అయితే చేయాలి. ఇదిగోండి నామం చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా గంధం బొట్టులతో ఇలా చుట్టూ బొట్లు పెట్టేసుకొని ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. ఇవి మనం బెల్లం వేసి పాలు వేసి ఎందుకు చేసుకుంటామంటే వీటికి ఇవి ఉంటాయి కదండి, నెక్స్ట్ డే తీసి ఆవులకి పెట్టేయాలండి ఫుడ్లో కలిపి. లేదు అంటే అక్కడ పారుతున్న నది కానీ నీరు కానీ ఏదైనా ఉంటే ఆ నీటిలో కూడా మనం కలిపేయచ్చు. మీరు వ్రతం చేసే ముందు రోజు వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం పూజా విధానం బుక్ ఉంటుంది కదా, అది కంప్లీట్గా చదవండి. చాలా చిన్న బుక్కే ఉంటుంది, త్వరగా అయిపోతుంది ఒక 10 మినిట్స్లో. సో అది పూజా విధానం ఏంటి అన్నది మీకు క్లియర్గా ఒక ఐడియా అయితే వస్తుంది.
ఇంకా
ఇంకా 7 శనివారాల వ్రతం ముందే నాకు పూజకి 7 శనివారాలకి కావాల్సినటువంటి జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నానండి. అంటే కలశం మీదకి బ్లౌజ్ పీసులు కావాలి కదండి. సో 7 శనివారాల వ్రతానికి సంబంధించి 7 వారాలకి సంబంధించిన బ్లౌజ్ పీసులు అయితే తీసుకున్నాను కలశం మీదకి కావాల్సినవి. ఇంకా అలాగే వెంకటేశ్వర స్వామి కింద కూడా ఒక క్లాత్, ఎల్లో కలర్ క్లాత్ వేయాలండి. మనం ఎక్కడైతే పటం పెడతామో, దేవుడి పటం పెడతామో అక్కడైతే కిందన క్లాత్ వేయాలండి. సో దానికి కూడా నేను
ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఆ కిందనున్న ఎల్లో కలర్ క్లాత్లోనేనండి మనం ముడుపు కట్టేది. అంటే 7 వారాలు పూర్తయిన తర్వాత మనం ముడుపు కట్టేది దానిలోనే అనమాట.
కొంతమంది
కొంతమంది వడ్డీ కాసులు వాడని చెప్పి ఇప్పుడు 8వ వారం కూడా చేస్తున్నారండి. ఇంకా నేను కూడా 7 వారాలు పూర్తి చేసుకొని అలాగే 8వ వారం కూడా చేశాను అనమాట. ఇది నేను ఈ వీడియో మీకు పెడుతున్నాను కదా, ఇది లాస్ట్ ఇయర్దండి. నేను అప్పుడే వీడియో పెట్టాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. అందుకని అప్పటి వీడియో ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో నాది 7 శనివారాల వ్రతం అయితే పూర్తయిపోయిందండి. మెయిన్ 7 శనివారాల వ్రతంలో ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే మాత్రం తులసిమాల ఖచ్చితంగా వేయాలండి. తులసిమాల కన్ఫామ్గా ఉండాలి. తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. ఇంకా కలశం పెట్టుకుంటాం కదా, ఆ కిందనైతే నేను ఇలా 3 పిడికిలు బియ్యం వేసుకొని పసుపు కుంకుమ చిల్లర కాయిన్ ఒకటి పెట్టి అక్కడ వెంకటేశ్వర స్వామి కలశం పెట్టానండి. ఇంకా శ్రావణ మాసం కాబట్టి కలువ పూలు బాగా దొరుకుతాయి కదా, సో అమ్మవారికి ఇష్టమైన కలువ పూలు అయితే మాత్రం ఇంకా అలా పెట్టి పూజిస్తున్నాను.
కొంతమంది కలశం కూడా పెట్టుకోరండి, అది మన ఇష్టం. మనం ఫస్ట్ వీక్ ఎలా చేస్తున్నామో ప్రతి వారం కూడా అదే విధంగా చేయాలండి. నేనైతే మాత్రం కలశం పెడుతున్నాను కాబట్టి నేను ప్రతి వీక్ ఇంకా కలశం పెట్టే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మందారం పూలు, చామంతులు, గులాబీలు, జాజులతో పూజ చేశానండి.
నేనైతే
కలువ పూలు కూడా తీసుకొచ్చాను. అలాగే కలశంలోకి కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, కాయిన్, పువ్వు వేసి పైన మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి కలశం పెట్టుకోవాలండి. ఇంకా కలశం మీద కొబ్బరికాయ పెడతాం కదా, దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ కలశం మనం ఏదైతే తీసుకుంటామో దానికి కూడా చుట్టూ పసుపు రాసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇంకా మనం వరలక్ష్మీదేవి వ్రతంకి ఎలా కలశం అయితే పెడతామో అలాగే కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. అలాగే చలిమిడి వడపప్పు కూడా చేసుకోవాలండి. ఇంకా ఒక కొబ్బరికాయ కూడా, కొబ్బరికాయ అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టి దేవుడికి అరటిపళ్ళు కూడా నైవేద్యం పెట్టాలి. ముందుగా మనం వినాయకుడిని కూడా సిద్ధం చేసుకోవాలండి. పసుపు గణపతి ఉంటాడు కదా, సో పసుపు గణపతిని సిద్ధం చేసుకోవాలి. ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ 7 వారాల్లో కూడా నాకు ఏ ఆటంకం రాకుండా ఈ 7 శనివారాల వ్రతం పూర్తయిపోయేటట్టు చేయి తండ్రి అని వినాయకుడిని ముందు మనం కొలుచుకోవాలండి. ఇంకా నేను ఇలా లక్ష్మీదేవి అమ్మవారు అంటే కుంకుమ పూజ చేయడానికి అని చెప్పేసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని ఇలా ప్లేట్లో అయితే పెట్టానండి. అలాగే ఒక పసుపు కొమ్ముని తీసుకొని 7 పోగులు దారం ఉంటుంది కదండి, అంటే 7 వరుసలు దారం తీసి దానికి పసుపు రాసి ఇలాగా కట్టి మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక కోరుకొని దేవుడి పాదాల దగ్గర ఉంచాలండి. పూజ అయిపోయిన తర్వాత, ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం తీసి ఆ పసుపు కొమ్మని ద్వారబంధానికి కట్టాలి. ఇదిగోండి నేనైతే గంధం రాసుకుంటున్నాను. ఇంకా పసుపు వినాయకుడిని ఇలా సిద్ధం చేసుకొని ముందుగా వినాయకుడికి పూజ అయితే చేయాలండి. అలాగే ఆ దేవుడికి బెల్లం నైవేద్యం కూడా పెట్టాలి. ఇంకా చెప్పాను కదండి, ఏ ఆటంకం రాకుండా 3 వారాలు కంటిన్యూస్గా ఎలా చేయాలి అంటే, ఇప్పుడు
పీరియడ్స్ డేట్ వచ్చేస్తుంది కదండి, ఆ డేట్ వచ్చిన ఆ నెక్స్ట్ వీకే మీరు చేశారనుకోండి, మీకు 3 వారాల వరకు ఎలాంటి ఆటంకం రాదు కదా. సో ఆ విధంగా మీరైతే కంటిన్యూస్గా చేయొచ్చు.
మీ డేట్ని బట్టి ఈ పూజ స్టార్ట్ చేయడం మంచిదండి. ఇప్పుడు 3 వారాలు కూడా శ్రావణ మాసంలోనే ఉండక్కర్లేదండి. మనం శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 4వ వారం నుంచి కుదురుతుంది అనుకోండి, శ్రావణ మాసంలో 4వ వారం నుంచి కుదురుతుంది. అప్పుడు మీరు ఆ 4వ వారం నుంచి మొదలుపెట్టిన 3 వారాలు కంటిన్యూస్గా చేస్తే చాలు. తర్వాత మధ్యలో ఆటంకం వచ్చిందనుకోండి, ఆ తర్వాత నుంచి 4వ వారం కింద నుంచి లెక్క అనమాట. మరలా మీరు ఫస్ట్ నుంచి చేయాల్సిన పని లేదు.
అలా కాకుండా ఈ 3 వారాల్లోనే ఆటంకం వచ్చిందనుకోండి, మరలా మీరు ఫస్ట్ నుంచి ఈ పూజ స్టార్ట్ చేయాలండి. శ్రావణ మాసం తప్పితే దసరా ఉంటుంది కదండి, నవరాత్రులు, ఆ టైంలో మనకి బ్రహ్మోత్సవాలు అవి జరుగుతాయి కదా, ఆ టైం కూడా చాలా మంచిదండి 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయడానికి. అదేవిధంగా శనివారం ఏకాదశి వస్తుంది కదండి, ఆ రోజు కూడా మనం స్టార్ట్ చేయొచ్చు 7 శనివారాల వ్రతాన్ని. అలాగే తాంబూలం అయితే సిద్ధం చేసుకోవాలండి. 4 తాంబూలాలు సిద్ధం చేసుకోవాలి. ఒకటి వెంకటేశ్వర స్వామికి, ఇంకొకటి మంగమ్మ తల్లికి, ఇంకొకటి లక్ష్మీదేవికి, అలాగే వినాయకుడికి ఒకటి. మొత్తం 4 తాంబూలాలను అయితే సిద్ధం చేసుకోవాలండి. పోక చెక్కలు ఉంటే చాలా మంచిదండి. అంటే పెద్ద చెక్కలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే చాలా మంచిది. 4 తాంబూలాలను సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ 7 పిండి దీపాలు కాకుండా స్వామివారికి అటు ఇటు కూడా ఇలాగ దీపాలు అయితే వెలిగించుకోవాలండి. అలాగే 7 అగరబత్తులు అయితే వెలిగించాలండి. అంటే నేను ఇక్కడ పూజ దీపం వెలిగించడానికి ఈ అగరబత్తులు వెలిగిస్తున్నాను, కానీ ఈ పూజ మధ్యలో 7 అగరబత్తులు అయితే వెలిగించాలండి. మీకు స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి, దీపం ఎప్పుడు వెలిగించాలి, ఇంకా అగరబత్తులు ఎప్పుడు వెలిగించాలి, ఇంకా మధ్యలో ఆచమనం ఎప్పుడు చేయాలి, అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఆ బుక్లో ఉంటుందండి. బుక్లో ఉన్నట్టుగానే మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను బుక్ చదవకుండా చేశానండి, అందుకనే ముందు దీపాలు అయితే వెలిగించాను. మీకు నేను ఫస్ట్ వీక్ ఎలా చేశాను, రెండో వారం నుంచి అయితే సేమ్ బుక్లో ఏ విధంగా ఉందో నేను అలాగే చేశానండి.
అలాగే
నైట్ కూడా దీపారాధన అయితే చేయాలండి. అయితే అప్పుడు పిండి దీపాల్లో అవసరం లేదండి. మనం కుందులు ఉంటాయి కదా, కుందుల్లో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి సాయంత్రం మనం స్నానం చేసేసి దీపారాధన చేసుకోవాలి. అలాగే ఉపవాసం అయితే ఉండాలండి ఖచ్చితంగా ఆ రోజు. అంటే పళ్ళ రసాలు కానీ లేదంటే ఏదో ఒక ఫ్రూట్ తినడం కానీ చేయాలి. అన్నం అయితే తినకూడదు, టిఫిన్ అన్నం అయితే తినకూడదు. నైట్ మీరు టిఫిన్ తినొచ్చండి. అది కూడా తాలింపు లేకుండా నూనె లేకుండా తినాలి. మీరు పిండి దీపాలు ఉంటాయి కదండి, ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న పగుళ్ళు వచ్చి ఏమైనా నూనె అది కారినా కానీ ఆ ప్లేట్లోనే ఉంటుందన్నమాట.
అలాగే
స్వామివారి దగ్గర 2 గ్లాసులతో నీళ్ళైతే ఉంచండి. కిందనేమో మీరు ఒక గ్లాసులో నీళ్ళైతే పెట్టుకోండి. ఎందుకంటే ఆచమనం చేసేటప్పుడు మనం ఈ నీటితో చేస్తాం కదా, ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అని ఉంటుంది కదా.
అలాగే తాంబూలం అయితే పెట్టేసుకోండి. ఇంకా మనం ఏదైతే పసుపు కొమ్ము ఇందాక కట్టాం కదండి, 7 పోగుల దారం తీసి కట్టాం కదా, సో ఆ పసుపు కొమ్ము చేతిలో పెట్టుకొని మీరు మనసులో ఏ కోరిక అయితే కోరుకున్నారో కోరుకొని స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. ఆ పసుపు కొమ్ముని మనం
ఆ రోజు పూజ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ దీపాలు కొండెక్కాక అది తీసి ఆ ద్వారబంధానికి అయితే కట్టేయండి. అలా 7 వారాలు కట్టేశాక అది పసుపు కొమ్ము ఉంటుంది కదండి, అప్పుడు తీసి కిందన మనం ఎల్లో కలర్ క్లాత్ వేసాం కదా, దానిలో వేసి దాంతోపాటు కాయిన్స్ అవి వేసి అప్పుడు ముడుపు కట్టాలండి. మీరు ఇల్లు అనుకుంటే ఇల్లు, ఆరోగ్యం అనుకుంటే చిన్న చిన్న మనిషి బొమ్మలు లాంటివి దొరుకుతాయండి. అది ఇంకా అప్పులు తీరిపోవాలి అనుకుంటే డబ్బులు ఇలా వేసి ముడుపు అయితే కట్టాలండి. చిన్న ఇల్లు లాంటివి అయితే అమ్ముతారు, అవి తిరుపతి కొండ దగ్గరన్నా ఉంటాయి. మీరు అప్పుడే ఆ ముడుపులో అది వేసేసి మీరైతే ఆ ముడుపుని హుండీలో వేసేయండి. లేదు తిరుపతి వెళ్ళము అనుకున్న వాళ్ళు
తూర్పుగోదావరి జిల్లాలో వాడపల్లి అనే ఒక ఊరు ఉంటుందండి.
ఎక్కువ మంది ఈ మధ్య వాడపల్లి వెళ్తున్నారు. సో వాడపల్లిలో కూడా మనం అక్కడ వెంకటేశ్వర స్వామి హుండీలో వేసుకోవచ్చు. 7 శనివారాల వ్రతం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడైతే మాత్రం వాడపల్లి అయితే వెళ్తున్నారండి. నేను వెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళు వెళ్ళారు. నేను ఇక్కడున్న వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, సో ఆ వెంకటేశ్వర స్వామి గుడిలోనే హుండీలో వేశాను. ఎందుకంటే అప్పటికి మా తాతయ్య గారికి బాగోలేదనమాట, తిరుపతి వెళ్ళటం కుదరలేదని నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలోనే హుండీలో వేసానండి ముడుపైతే.
ఇంకా
మేము గృహప్రవేశం, నేను ఈ వ్రతం చేసుకుంటున్నాను కదా, అప్పుడు అది మొదటి వారం అండి. అప్పటికి ఇల్లు కొనుక్కోవాలన్న ఆలోచన అయితే మాకు లేదు. కానీ మొదటి వారం పూజ అయ్యింది, రెండో వారం కల్లా మేము ఇల్లు అయితే కొనేసుకున్నామండి. సో మూడో వారం పూజ అయితే నాకు కొత్త ఇంట్లో చేసుకున్నాము. అలాగా 7 వారాలు పూర్తయిన తర్వాత నేను వడ్డీ కాసుల వాడికి 8వ వారం కూడా చేయాలని కొంతమంది అంటున్నారు. సో 8వ వారం నేను అందరినీ పిలుచుకొని భోజనాలు అయితే పెట్టుకున్నానండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, ఆ రోజు పూజ ఎలా చేసాము ఏంటి అన్నది.
మేము
గృహప్రవేశం చేసుకోలేకపోయామండి సరిగ్గా, ఎందుకంటే అప్పుడు తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా. సో అందువలన కంగారు కంగారుగా ముహూర్తాలు ముందుకు పెట్టించేసి మరీ చేసామన్నమాట. ఇంకా 8వ వారం పూర్తయ్యేసరికి అప్పటికి తాతయ్య గారు బాగానే ఉన్నారు, కోలుకున్నారు. సో అందుకని చెప్పి నేను మొత్తం అందరినీ కూడా పిలుచుకొని మరి ఇల్లది చూపించుకుంటాం కదా, సో మొత్తం అందరినీ పిలుచుకొని ఆ రోజు తాంబూలాలు అయ్యి ఇచ్చుకొని అందరికీ జాకెట్ ముక్కలు పెట్టి అలా ఘనంగా అయితే చేసుకున్నానండి. నాకు ఆ భాగ్యం దక్కింది. ఇంకా 7 రకాల నైవేద్యాలు పెట్టాలి, 7 లడ్డుండలు పెట్టాలి అని అంటారు కదండి. సో అది నేను అందరినీ పిలుచుకున్నాను అన్నాను కదా లాస్ట్ వారం, ఆ వారం అయితే చేసుకున్నానండి. ముందు నుంచి మనం చేయక్కర్లేదు, మీకు ఓపికంటే చేసుకోండి, ఓపిక లేకపోతే మాత్రం మీరు ఇబ్బంది పడి దేవుడికి చేయొద్దండి. దేవుడికి మనం ఎంత భక్తితో చేసామన్నదే ఉంటుంది. మీరు వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం బుక్ చదివినట్లయితే దాంతో కూడా ఉంటుందన్నమాట. ఒక రాజు బంగారం పూలతో పూజిస్తారు ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని. ఇంకొక కుండలు తయారు చేసేవాడు మట్టితో పూజిస్తాడు. మట్టి నలుపుగా అంటే లాస్ట్లో కుండంతా చేశాక చేతులకున్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో పువ్వులాగా చేసి దాన్ని వెంకటేశ్వర స్వామి మీద వేసినట్టు ఊహించుకొని అలా పువ్వుని అలా విసురుతాడనమాట. ఎప్పుడు కూడా రాజు పెట్టిన బంగారం పూలు పోయి ఆ ప్లేస్లో ఈ మట్టి పూలు అయితే ఉంటాయండి. ఆ రాజుకు బాగా కోపం వస్తుంది. ఆ కథ ఏంటి అన్నది మీకు పూర్తిగా 7 శనివారాల వ్రత కథ బుక్లో ఉంటుంది.
ఈ పూజకి కావాల్సింది
ఆర్భాటం కాదండి, భక్తేనండి.
ఆ భక్తితోనే
భక్తితోనే ఆ కుమ్మరివాడు ఆ భగవంతుణ్ణి చేరుకున్నాడు. చెప్తున్నాను కదా, మీరు 7 రకాల నైవేద్యాలు పెట్టకపోయినా పర్వాలేదండి. 7 రకాల పళ్ళు మీరు పెట్టకపోయినా పర్వాలేదు. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి, అరటిపళ్ళు పెట్టండి, మీ దగ్గర ఉన్న పళ్ళు పెట్టండి, చిమ్మిడుండలు పెట్టండి, 7 పిండి దీపాలు వెలిగించండి, 7 అగరబత్తులు వెలిగించండి. పూజా విధానం అయితే సింపుల్గానే ఉంటుంది. మొదటిసారి మీరు చేసుకున్నప్పుడు ఎవరినన్నా హెల్ప్ తెచ్చుకోండి. నాకైతే మా అమ్మ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము, మనకి టెన్షన్గా ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత పెద్ద ప్రొసీజర్ అయితే కాదండి ఇది. ఇంకా ఎంతకంటే సింపుల్గా కూడా చేయొచ్చండి, కలశం అది పెట్టుకోకుండా. అలాగే మనం మొదటి వారం ఎలా చేసుకున్నామో చివరి వరకు కూడా అలాగే చేయాలండి. ఇక్కడ నేను కలశం పెట్టుకున్నాను కాబట్టి ప్రతి వారం కలశం పెట్టుకొనే చేసుకున్నాను. అలాగే మా ఆడపడుచు ఒక ఆమె ఉందండి, తనైతే మాత్రం కలశం ఎప్పుడూ పెట్టుకోదు. తను ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది. తనకి ఈ 7 శనివారాల వ్రతం చేసుకున్నాక తన లైఫ్ చాలా బాగుందని నాతో చెప్తుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా కలశం పెట్టుకోకుండానే ఈ పూజ చేస్తారండి. అలా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్నారంట. తను నాకు తన ద్వారానే ఈ 7 శనివారాల వ్రతం కోసం తెలిసిందండి. ఎందుకంటే మా బాబు కడుపులో ఉన్నప్పుడు అప్పుడు మా తోటికోడలు కూడా కడుపుతో ఉందనమాట. ఇద్దరిని తను 7 శనివారాల వ్రతం పూర్తి చేసుకొని తాంబూలానికి అయితే పిలిచిందండి. అప్పుడు మేమిద్దరం వెళ్ళాము. అంటే తను ముందే చెప్పిందనమాట, మీ ఇద్దరూ వచ్చి తాంబూలం తీసుకుంటే మీ ఇద్దరికి బాబులే పుడతారు అని చెప్పి. మేము ఆ రోజు తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాము. అక్కడే భోజనం చేసి తాంబూలం తీసుకొని వచ్చాము. మా ఇద్దరికి కూడా బాబులే పుట్టారండి. నాకు అప్పటి నుంచి బాగా నమ్మకం అయితే కుదిరింది. నాకు అప్పటికే పాప ఉంది కదండి. నా ఆశ ఒక పాప ఒక బాబు ఉండాలని. నాకు ముందే బాబు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా పాపనే కోరుకుంటాను. నాకు ముందు పాప ఉంది కాబట్టి నాకు తర్వాత బాబు పుడితే బాగుంటుంది అనిపించింది. అంటే ఖచ్చితంగా బాబే పుట్టాలి, బాబు పుట్టకపోతే బాధపడతాము అని కాదు, కానీ బాబు పుడితే వాళ్ళిద్దరికీ బాగుంటుంది కదా, పాపను బాగా చూసుకుంటాడు పెద్దయ్యాక అన్న ఉద్దేశంతో నేను పాప బాబు ఉండాలని ముందు నుంచి కోరుకునేదాన్నండి. నా కోరిక నెరవేరింది. నేను అప్పుడే అనుకున్నాను 7 శనివారాల వ్రతం పూజ చేయాలి అని చెప్పి. ఇంకా వ్రతం మధ్యలో లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం ఉంటుంది. అది బుక్లోనే ఉంటుందండి. govindhanaamaalu అయ్యి చదువుతాము. సో లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం చదివినప్పుడు ఇలాగా కుంకుమ పూజ అయితే చేసుకుంటాము. నేను కుంకుమ పూజ చేసుకున్నాను.
ఆ వ్రతం
వ్రతం చేసిన రోజు భక్తి పాటలు పాడుకోవటము, లేదంటే ఏమన్నా అంటే మంచి మాటలు వినటము, లేదంటే భక్తి ఛానల్ చూడటము, ఇలా ఏదో ఒకటి చేయాలండి. ఇంకా నైట్ కూడా స్నానం చేసి మరలా దీపారాధన, అంటే నైట్ అంటే నైట్ కాదు, ఈవినింగ్ దీపారాధన చేసుకోవాలి. ఇంకా ఆ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేసి
దేవుడి మూలన శుభ్రపరచుకోవాలండి. ఇంకా ఆ పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, పిండి దీపాలు ఇవన్నీ కూడా పారే నీటిలో కలిపేయచ్చు, లేదంటే పిండి దీపాలు ఆవుకైనా పెట్టేయొచ్చండి. ఇంకా ఈ పువ్వులు, ఈ తులసిమాల ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పారే నీటిలో కలిపేసుకోవచ్చు.
అలాగే ఆ కిందనున్న బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని అన్నం వండేసుకోవచ్చు. అంటే ఎన్వి తిన్న రోజు కాదు, మామూలుగా అన్నం వండేసుకోవచ్చు. లేదంటే దాంతో పరమాన్నం అది ఏదన్నా చేసుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయ ఏం చేయొచ్చో మీరు వరలక్ష్మీదేవి వ్రతానికి ఎలా చేస్తారో ఇంకా కొబ్బరికాయను అలాగే వాడుకోవచ్చు. 7 వారాలు పూర్తయిపోయిన తర్వాత 7వ వారం కానీ 8వ వారం కానీ 7 దంపతులను పిలిచి
జాకెట్ ముక్కలు అవి పెట్టి దంపతులు తాంబూలం అది ఇచ్చాను. ఈ 7 శనివారాల వ్రతంలో దంపతులు తాంబూలం 7 దంపతులను పిలిచి వాళ్ళకి తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టాలండి. అది ఎప్పుడంటే 7వ వారం ఉంటుంది కదండి, 7వ వారం కానీ 8వ వారం కానీ చేసుకోవచ్చు. అది మీ శక్తిని బట్టి ఉంటుందండి. ఇంకా ఎక్కువ మందిని కూడా పిలుచుకోవచ్చు. అయితే 7 దంపతులు అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. 7 దంపతులకి ఖచ్చితంగా దంపతులు తాంబూలం ఇవ్వాలి. అదేంటి అన్నది ఇంకా నేను తర్వాత వీడియోలో చెప్తానండి. నేను ఎలా చేసుకున్నాను ఆ వారం అని చెప్పేసి, లాస్ట్ వారం ఎలా చేసుకున్నాను అన్నది తర్వాత వీడియోలో పెడతానండి. ఇంకా ఆ రోజు ఇది నా బర్త్డే మరుసటి రోజు అనమాట. నా బర్త్డే కోసం మా వారు గిఫ్ట్ ఇచ్చారంట. అదేమో వచ్చి నెక్స్ట్ డే వచ్చిందనమాట. అది కూడా నేను పూజ చేసుకుంటున్నప్పుడు చూడండి మా వారు ఏం గిఫ్ట్ ఇచ్చారో నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కళ్ళంట నీళ్ళు వచ్చేసాయి. అసలు నేను ఊహించలేదు. వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి.
మా వారు ముందు రోజు వచ్చేలాగా ఆర్డర్ ఇస్తే చూడండి అది మరుసటి రోజుకి వచ్చిందనమాట. నేను ఏ రోజైతే వ్రతం మొదలు పెట్టానో ఆ రోజు వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఒక సెంటిమెంట్లా అనిపించిందండి. నిజంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మా ఇంటికి ఇలా వచ్చాడా అనిపించింది.
చలిమిడి వడపప్పు తప్పకుండా దేవుడికి పెట్టాలండి. నేను ఇందాక చెప్పానో లేదో మర్చిపోయాను, సో నేను అందుకనే చెప్తున్నాను. ఇంకా మీకైతే ఎలా అనిపించింది, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై అయితే ఇస్తాను. నిజంగా మీరు ఎంతవరకు నమ్ముతారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ 7 శనివారాల వ్రతం చేస్తే మనం ఏం కోరుకుంటే అది జరుగుతుందండి మంచి. అలాగే వ్రతం చేసిన రోజు సాయంత్రం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళండి. విష్ణు సహస్రనామ పారాయణ, govindhanaamaalu చదువుకోండి.
విష్ణు.
అలాగే ఆ రోజు నైట్ కిందనే పడుకోండి.
ఇదేనండి.
మన వీడియో మీకున్న డౌట్స్ అయితే నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.